నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను శివాని. ఏపీ బీజేపీలో పొత్తులపై అయోమయం కొనసాగుతుంది. 2 రోజుల పాటు నిర్వహించిన పార్టీ కీలక సమావేశంలోనూ ఎటు తేల్చుకోలేకపోయారు. ఒంటరిగా వెళ్తేనే పార్టీకి ఓట్ల శాతం పెరిగి భవిష్యత్తు బాగుంటుందని పలువురు నేతలు అభిప్రాయపడ్డారు. కాషాయ పార్టీలోకి వలస వచ్చిన నేతలు మాత్రం tdp జనసేనతో దోస్తీ కట్టాలని చెప్తున్నారు. పొత్తు ఉంటేనే తమ సీటుకు గ్యారంటీ అని వలస నేతలు భావిస్తున్నారు. కాషాయ కమలం ఎల్లో కమలంగా వీడిపోయిన ఏపీ బీజేపీ పొత్తుల వ్యవహారం ఎలా కొనసాగుతుందో చూద్దాం.
Andhrapradesh రాష్ట్రంలో ఒంటరి పోరాటం చేయాలా, కలిసి వస్తామంటున్న పార్టీలతో పొత్తులు పెట్టుకోవాలా అనే విషయాన్ని కాషాయ పార్టీ నేతలు తేల్చుకోలేకపోతున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన బీజేపీ పెద్దల సమక్షంలో 2 రోజుల పాటు రాష్ట్ర బీజేపీ కీలక సమావేశాలు జరిగాయి. తొలి రోజు రాష్ట్ర పదాధికారుల సమావేశం జరగ్గా రెండో రోజు కోర్ కమిటీ సమావేశం నిర్వహించారు. 2 రోజుల సమావేశాల్లో ఏపీలో బీజేపీ కార్యాచరణ, పార్టీ భవిష్యత్, పొత్తుల అంశాలు తదితర విషయాలపై చర్చించారు. ఏపీలో పార్టీకి భవిష్యత్ ఉండాలంటే వచ్చే ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేయాలని పలువురు అభిప్రాయపడ్డారు. ఒంటరిగా పోటీ చేస్తేనే పార్టీ ఓటు బ్యాంకు కాపాడుకోగలమని కొందరు నేతలు స్పష్టంగా చెప్పారు. గతంలో పొత్తులతో నష్టపోయిన వైనాన్ని గుర్తు చేశారు. పొత్తుల వల్ల చాలా నియోజకవర్గాలలో బీజేపీ పోటీ చేయకపోవడం వల్ల సొంత ఓటు బ్యాంకు కూడా కనుమరుగవుతోందని ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. గతంలో tdp తో పొత్తు వల్ల బీజేపీకి ఏ విధంగా డ్యామేజ్ జరిగిందనే దానిపైన చర్చ లేవనెత్తారు. ముఖ్యంగా tdp అధినేత చంద్రబాబుని నమ్మలేమంటూ కొందరు కరాఖండిగా చెప్పారు. అదే సమయంలో కొద్ది రోజులుగా janasena అధినేత పవన్ చేస్తున్న వ్యాఖ్యలపైన సమావేశాల్లో చర్చించినట్లు తెలుస్తోంది. Chandhrababu అవినీతి కేసులో జైల్లో ఉన్నప్పుడు పవన్ వెళ్లి కలిసి వచ్చి ఎన్నికల్లో tdp తో కలిసి పోటీ చేస్తామని ప్రకటించడంపైన చర్చించినట్లు తెలుస్తోంది. బీజేపీ కూడా తమతో కలిసి వస్తుందని పవన్ చేసిన ప్రకటన పార్టీలో అయోమయానికి కారణమవుతోందని కొందరు నేతలు ప్రస్తావించారు. జనసేనతో పొత్తులో ఉన్నామని పదే పదే ప్రకటిస్తున్నా పవన్ మాత్రం tdp తోనే ఉంటానని స్పష్టంగా ప్రకటించడం వల్ల బీజేపీకి నష్టం జరుగుతోందని, జనసేనతో కలిసి ఉన్నామో లేదో తెలియక క్షేత్రస్థాయిలో కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారని పలువురు ప్రస్తావించినట్లు తెలుస్తోంది. తెలంగాణలో జనసేనతో కలిసి వెళ్లినా ఏమాత్రం ప్రభావం చూపలేకపోయారని కొందరు చెప్పారు. అయితే ఏపీలో పరిస్థితులు వేరని, పొత్తులపై ఇంకా నిర్ణయం తీసుకోనందున జనసేనపై తొందరపడి ఎవరూ కామెంట్లు చేయవద్దని ఢిల్లీ నుంచి వచ్చిన నేతలు సూచించినట్లు తెలుస్తోంది.
ప్రస్తుతానికైతే జనసేనతో పొత్తులో ఉన్నామని బీజేపీ రాష్ట్ర నాయకత్వం చెబుతోంది. ఇదే స్టాండ్ను కొనసాగిస్తామని, మార్పుల విషయంలో అధిష్టానానిదే నిర్ణయమని స్పష్టం చేస్తున్నారు.
మాతో పొత్తులో ఉన్నారని చెప్పారు. మేము కూడా ఎప్పుడు కూడా janasena నుండి దూరంగా జరిగామని మేము చెప్పలేదు. వారు మర్యాదపూర్వకంగా ఇవాళ శివప్రకాష్ గారు వచ్చారు, వారిని కలవటానికి వచ్చారు, నన్ను కలిశారు. ఊరికే మంచి చెడులు అన్నీ కూడా మాట్లాడుకోవడం జరిగింది. దాన్ని నేను రాష్ట్రం కాదండి, కార్యకర్తల యొక్క మనోభావాలకు అనుగుణంగా మేము వెళ్తాం ఏ విషయం మీద అయినా సరే. వారందరి అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. పొత్తు అనేది నిర్ణయం మేం కాదు కదా చేసేది, కాబట్టి ఇవన్నీ కూడా పైకి పంపిస్తాం, వారు నిర్ణయించి చెప్తారు మాకు.
బీజేపీలో ఉన్న కొందరు వలస నేతలు మాత్రం tdp జనసేనతో కలిసి ఎన్నికల్లో పోటీ చేయాలని సూచించినట్లు సమాచారం. ఏపీలో బీజేపీ బలహీనంగా ఉందని, ఒంటరిగా పోటీ చేసినా ప్రభావం చూపే సత్తా లేదని వలస నేతలు అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. పొత్తుల ద్వారా కొన్ని సీట్లైనా సాధిస్తే బీజేపీకి మేలు జరుగుతుందని వారు చెప్పినట్లు తెలుస్తోంది. గతంలో పొత్తుల వల్లే విశాఖ, రాజమండ్రి లాంటి పార్లమెంట్ స్థానాలు గెలుచుకున్నామని వారు గుర్తుకు తెచ్చే ప్రయత్నం చేసినట్లు చెబుతున్నారు. పొత్తులపై బహిరంగంగా మాట్లాడితే గందరగోళం ఏర్పడుతుందని, ప్రతి ఒక్కరూ పొత్తులపై తమ అభిప్రాయాలను లిఖితపూర్వకంగా ఇవ్వాలని కోర్ కమిటీ సమావేశంలో కోరినట్లు తెలుస్తోంది. ఈ ప్రకారమే వ్యక్తిగత అభిప్రాయాలను సేకరించినట్లు తెలుస్తోంది. పొత్తులపై అభిప్రాయాలను అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని, అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా అందరూ కట్టుబడి ఉండాలని సమావేశాలను పర్యవేక్షించిన జాతీయ సహా సంఘటన కార్యదర్శి శివప్రకాష్ అన్నట్లు తెలుస్తోంది. అయితే రాష్ట్రంలో పార్టీ అగ్రనేతల పర్యటనలు జరిపేలోపే పొత్తుల అంశం తేల్చాలని పలువురు అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో నియోజకవర్గాల వారీగా పార్టీ బలాబలాలు, ఒంటరిగా పోటీ చేస్తే ఎలా ఉంటుంది, పొత్తులతో వెళ్తే లాభమా నష్టమా అనే దానిపై సమావేశంలో కూలంకషంగా చర్చించినట్లు తెలుస్తోంది. పార్టీలో చేరికలను ప్రోత్సహించాలని, ఇందుకోసం ప్రత్యేకంగా కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు.
ఇవి వాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.